మధురాక్షి వినవమ్మా, మధుర మీనాక్షి వినవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా. మధురాక్షి వినవమ్మా, మధుర మీనాక్షి వినవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా. తద్ధిమితి ధిమి కీటకముయనుచు, తద్ధిమితి ధిమి కీటకముయనుచు, తాళముల్ జంగముల్ మ్రోయగా, హృదయ కమలములో నీయందు పాదు జ్ఞానము చేతుమిప్పుడు. మధురాక్షి వినవమ్మా, మధుర మీనాక్షి వినవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా. తద్ధిమితి ధిమి కీటకముయనుచు, తద్ధిమితి ధిమి కీటకముయనుచు, తాళముల్ జంగముల్ మ్రోయగా, హృదయ కమలములో నీయందు పాదు జ్ఞానము చేతుమిప్పుడు. మధురాక్షి వినవమ్మా, మధుర మీనాక్షి వినవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా. కోరి దాసులు చూసిరి, గోరింట పుష్పమాలలు వేసిరి. కోరి దాసులు చూసిరి, గోరింట పుష్పమాలలు వేసిరి. పేరు కలవి మంచి మల్లెలు, తీరు తీరు రుద్రాక్ష దండలు. పేరు గలవి మంచి మల్లెలు, తీరు తీరు రుద్రాక్ష దండలు. యారహారము లేక నిశ్చల భావముతో మేము పూజింతుమమ్మా, మధురాక్షి వినవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా. కోరి దాసులు చూసిరి, గోరింట పుష్పమాలలు వేసిరి. పేరు గలవి మంచి మల్లెలు, తీరు తీరు రుద్రాక్ష దండలు. ప్యారహారము లేక నిశ్చల భావముతో మేము పూజింతుమమ్మా, మధురాక్షి వినవమ్మా, మధుర మీనాక్షి వినవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా, జయా మంగళహారతి గైకొనవమ్మా.